మానవ మాతృరాలివి నువ్వెలా ఊహించదవు బాలిక అని గుప్తా గారు అంటూ ఉంటే అప్పుడే ఉరుములు మెరుపులు ఆకాశంలో ఏదో అద్భుతం జరుగుతున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఏం జరుగుతోంది గుప్తా గారు అని ఆరు అడుగుతూ ఉంటే, ఒక సంగమం ఒక జననం కలిసి ఒక కథనం మొదలవ్వబోతోంది అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అమర్ గదిలో కూర్చొని బాగి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు బాగి, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. మీరు ఇంకా బయలుదేరి వెళ్ళలేదా అని బాగి అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పకుండా నేను ఎలా వెళ్తాను బాగి, అందుకే నీకోసమే ఆగిపోయాను అని అమర్ అంటూ ఉంటే, ఆ సరేలేండి, మీరు పార్టీకి వెళ్తున్నారు కదా, ఒక్కరే వెళ్తున్నారు, నేను రావడం లేదు కదా, మీరు ఒంటరిగా వెళ్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా డ్రింక్ చేయకండి, వచ్చేటప్పుడు మీకై మీరు డ్రైవ్ కూడా చేసుకొని రాకండి, ఎందుకంటే మీరు తాగి ఉంటారు కదా, కాబట్టి ఏదైనా క్యాబ్ బుక్ చేసుకోవడమో లేదంటే వేరే ఎవరినైనా డ్రైవింగ్ సహాయం తీసుకోవడమో చెయ్యండి అని. డిన్నర్ అక్కడే చేసి వస్తారా లేకుంటే వచ్చి తింటారా? ఒకవేళ వచ్చి తింటానంటే మీకోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను ఇంకా అని బాగి గడగడ మాట్లాడుతూ ఉంటుంది. బాగి ఆగు, నువ్వు కూడా వస్తావా అని అమర్ పిలుస్తూ ఉంటాడు. మీరు నన్ను పిలిచారా? రమ్మని పిలవలేదు కదా అని బాగి అంటుంది. అంటే అది ఆఫీసర్స్ పార్టీ, అది ఆల్కహాల్ పార్టీ, నీకు ఇష్టం ఉండదేమో అని నేను పిలవలేదు అని అమర్ అంటూ ఉంటాడు. మీరు నాకు చెప్పకుండానే నేను ఇష్టం లేదని మీకు చెప్పానా అని బాగి అడుగుతూ ఉంటుంది. అంటే అక్కడ అందరూ ఆఫీసర్స్ భార్యలు వైట్ తీసుకుంటారు అని అమర్ చెప్తూ ఉంటాడు. నేను కూల్ డ్రింక్ తీసుకుంటాను అంతే కదా అని బాగి అంటుంది. సరే అయితే నీ ఇష్టం, వెళ్ళి రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు అని అమర్ అంటూ ఉంటాడు. త్వరగా అంటే కుదరదండి, ఎందుకంటే మీరు సూటు బూటు వేసుకొని ఇలా రెడీ అయిపోయారు, నేను శారీ కట్టుకోవాలి, ఆర్నమెంట్స్ వేసుకోవాలి అని బాగి చెప్తూ ఉంటే, బాగి ఈ సూటు నువ్వు కొనిచ్చిందే బాగుందా అని అమర్ అనడంతో చాలా బాగున్నారు, ముద్దొస్తున్నారండి అని బాగి అమర్ బుగ్గల్ని పట్టి లాగుతూ ఉంటుంది. సరే బాగి, నేను హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు త్వరగా రెడీ అయ్యిరా అని అమర్ వెళ్తూ ఉంటాడు. అక్క నువ్వు చెప్పిన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది అని బాగి ఒక వైట్ శారీని ఆర్నమెంట్స్ని తీసుకొని గెంతులు వేస్తూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక అమర్ హాల్లోని కూర్చొని ఉంటే, అమర్ నువ్వు ఈ సూట్లో చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు, ఏంటి అమర్ ఎక్కడికైనా బయలుదేరుతున్నావా అని మనోహరి అడుగుతూ ఉంటుంది. అవును పార్టీకి వెళ్తున్నాను అని అమర్ అంటే, నువ్వు ఒక్కడివేనా అమర్ అని మనోహరి అడుగుతుంది. లేదు నేను బాగి వెళ్తున్నాము అని అమర్ అంటూ ఉంటాడు. అదేంటి అమర్, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో కలిసి వెళ్తావు కదా, మరి పిల్లల్ని తీసుకువెళ్ళట్లేదా అని మనోహరి అంటుంది. వాళ్ళు రావడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు మనోహరి అని, వాళ్ళని చూసుకోవడానికి నువ్వు ఉన్నావు కదా, నీకేమైనా ప్రాబ్లమా మనోహరి అని అమర్ అడుగుతూ ఉంటాడు. నేనేమైనా ఆయానా వాళ్ళని చూసుకోవడానికి, మీరిద్దరూ పార్టీకి వెళ్తారా అని మనోహరి మనసులో మండిపడుతూ, అబ్బే ఏం ప్రాబ్లం లేదు అమర్ అని పైకి చెప్తూ ఉంటుంది. అప్పుడే బాగి శారీ కట్టుకొని అలా నడిచి వస్తూ ఉంటే అమర్ బాగి వైపే చూస్తూ కళ్ళర్పకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏమండి రెడీ అయిపోయాను, బయలుదేరదామా అని బాగి అడుగుతూ ఉంటుంది. సరే రా బాగి వెళ్దాం అని మనం మనోహరి జాగ్రత్త అని అమర్ వెళ్తూ ఉంటాడు. ఏంటి మనోహరి నన్ను చూసి నీకు గుండె గొంతులోకి వచ్చిందా? ఆయనకైతే గుండె జారి గల్లంతైపోయింది మనోహరి అని చెప్తూ ఉంటుంది.
ఆయన నన్ను చూసి టెంప్ట్ అయిపోయారనుకో, అయినా నీది అసూయ ఆయనదేమో ప్రేమ అన్నట్లు మేము ఎక్కడికి వెళ్తున్నామో నీకు తెలియదు కదా మనోహరి. మేము పార్టీకి వెళ్తున్నాము, నువ్వు మాత్రం ఇంట్లోనే ఉండు, పండగ చేసుకో, ఎంజాయ్ your self అని బాగి చెప్తూ ఉంటే మనోహరి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. నేను వెళ్తున్నాను మనోహరి అని బాగి వెళ్తూ ఉంటే నిన్ను అంటూ మనోహరి చేతులు పెడుతూ ఉంటుంది. వెనక్కి తిరిగిన బాగి, ఏంటి మనోహరి నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? ఓ ఏమీ లేదా, అయితే నేను మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఒకటి వచ్చి డోర్ వేసుకో అని బాగి అలా నడిచి వెళ్తూ ఉంటుంది. పార్టీకి వెళ్తారా పార్టీకి, ఉండవేని పని చెప్తాను అని మనోహరి గదిలోకి వెళ్ళి నాగు అనే రౌడీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. నలుగురు రౌడీలు కూడా మందు తాగుతూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఏంటి ఈవిడ ఈ టైంలో ఫోన్ చేసింది? ఆ మేడం చెప్పండి మేడం అని నాగు లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ఒకరి ప్రాణాలు తీసేయాలి, ఈ రాత్రికే జరిగిపోవాలి అని మనోహరి అంటుంది. మేడం ఈ రాత్రికేనా? మేము ఆల్రెడీ ఫుల్ పార్టీ మూడ్లో ఉన్నాం మేడం, బాగా తాగేశాము, ఒకరిని చంపబోయి ఇంకొకరిని చంపితే మళ్ళీ మీకే ప్రాబ్లం మేడం, కాబట్టి రేపు ఉదయాన్నే ఫోన్ చేయండి అని నాగు అంటాడు. లేదు ఈ రాత్రికే దాని ప్రాణాలు పోవాలి, నేను మీకు పేమెంట్ కూడా ఇస్తాను కదా, మరి ఆ డబ్బులతో మళ్ళీ నువ్వు పార్టీ చేసుకోవచ్చు కదా, అంతేకాని ఈ రోజు మాత్రం మర్డర్ జరిగిపోవాలి అని మనోహరి చెప్పడంతో సరే మేడం ఫోటో పంపించండి, పని పూర్తయిన తర్వాత ఫోన్ చేస్తాను అని నాగు అంటాడు. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు అని మనోహరి అంటూ ఉంటే, మీరు చెప్పింది ఎప్పుడైనా నేను మిస్ చేశానా మేడం? లేదు కదా, కాబట్టి తప్పకుండా జరిగిపోతుంది అని రేయ్ పని పడింది పదరా వెళ్దాం అని నాగు చెప్తూ ఉంటాడు. తర్వాత అమర్ బాగి పార్టీ దగ్గరికి వస్తూ ఉండడంతో అప్పుడే మేజర్ సార్ అటెన్షన్ ఎవరిపడి అదిగో మన హీరో వచ్చేస్తున్నాడు అని చెప్పడంతో అందరూ బాగి అమర్కి క్లాప్స్ కొడుతూ welcome చెప్తూ ఉంటారు. మీరు రాకముందే పార్టీ మొదలు పెట్టేశాము, సారీ అమరేంద్ర అని మేజర్ చెప్పడంతో పర్వాలేదు సార్, యాక్చువల్లీ మాదే లేట్ అయింది, నా భార్య బాగీని కూడా తీసుకొచ్చాను, బాగీ మేజర్ సార్ తన వైఫ్ విశాల అని అమర్ పరిచయం చేస్తూ ఉంటాడు. హాయ్ అంటూ విశాల బాగి ఇద్దరు ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. వీళ్ళు చాలా క్యూట్గా ఉన్నారు, మీ ఇద్దరిది జోడీ best couple, made for each అదర్లా ఉన్నారు అని విశాల బాగి అమర్ని పొగుడుతూ ఉంటుంది. అంజు పాపకి ఎలా ఉంది అని మేజర్ అడగడంతో she is fine అని బాగి చెప్తూ ఉంటుంది. ఈ పార్టీ సగం ఆపరేషన్ దివాలి సక్సెస్ అయినందుకు, సగం అంజు పాప ఆపరేషన్ సక్సెస్ అయినందుకు. ఆపరేషన్ దివాలి చేస్తున్నప్పుడు మీరు కూడా అమరేంద్ర పక్కనే ఉండి చాలా గట్స్ ఉపయోగించి ధైర్యం చెప్పారు. ఎనీవే కంగ్రాచులేషన్స్ అని మేజర్ బాగీని కూడా పొగుడుతూ ఉంటాడు. విశాల తనకి కంపెనీ ఇవ్వు అని చెప్పడంతో రండి అంటూ బాగీని విశాల పక్కకు తీసుకుని వెళ్తుంది. ఇక బాగీతో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే అమర్ మేజర్ ఒక టేబుల్ దగ్గర కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటారు. బాగీ అయితే అమర్ వైపు చూస్తూ ఉంటుంది. నేనేదో ఆయనతో కలిసి స్పెండ్ చేద్దామని వస్తే వీళ్ళు నాకు ఇలా తగులుకున్నారేంటి అని వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ అమర్ వైపు మధ్య మధ్యలో చూస్తూ ఉంటుంది. తర్వాత రౌడీలు ఆ పార్టీ దగ్గరికి వచ్చి మేడం మేము ఇక్కడికి వచ్చేసాము, లోపలికి వెళ్ళి వేసేసి రమ్మంటారా అని నాగు చెప్పడంతో రే రే అది మిలిటరీ పార్టీరా, మీరు కనుక లోపలికి వెళ్ళారంటే పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తారు. వాళ్ళు బయటికి వచ్చే వరకు వెయిట్ చేయండి, బయటికి వచ్చిన తర్వాత వేసేయండి అని మనోహరి అనడంతో సరే మేడం, వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తాము, అప్పుడు కన్ఫర్మ్ చేయండి అని నాగు ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి బాగి, అరుంధతి మాకు ఎప్పటి నుండో తెలుసు, నువ్వు ఇప్పుడే మాకు పరిచయం అయ్యావు అని అమరేంద్ర అరుంధతిని చాలా బాగా చూసుకునేవాడు తెలుసా అని మేజర్ వాళ్ళ భార్య చెప్తూ ఉంటుంది. అయ్యో ఆయన నన్ను కూడా ఎంత బాగా చూసుకుంటారో, ఆయన ప్రేమ ఎంత చూపిస్తారంటే ఎప్పుడు బాగి బాగి అంటూ నా వెనకాలే తిరుగుతూ ఉంటారు. ఇంట్లో పనులన్నీ కూడా ఆయనే చేస్తూ ఉంటారు. నేను పార్టీకి రాను, పిల్లల్ని చూసుకుంటాను, నాకు రావడం ఇష్టం లేదని చెప్తే వచ్చే వరకు నన్ను అస్సలు వదలలేదు. నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, ప్లీజ్ ప్లీజ్ అంటూ ఎంత బతిమలాడారో తెలుసా. పార్టీకి రావడం కోసం నా దగ్గర శారీ లేదని చెప్పగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి శారీ కూడా తీసుకువచ్చాడు. అసలు ఒక్కోసారి ఆయన ప్రేమతో నేను ఎంత ఇబ్బంది పడుతూ ఉంటానో, కానీ సరేలే అలాంటి ప్రేమ దొరకడం కరెక్టే కదా అని నేను కూడా ఆ ప్రేమను భరిస్తూ ఉంటాను. నేనంటే అసలు ఎంత పిచ్చో తెలుసా, నా వెనక అలా బాగి బాగి అని ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు అని బాగి చెప్తూ ఉంటే అవునా నిజమా అని విశాల చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇంకో విషయం చెప్పనా, ఆయనే నన్ను దగ్గర ఉండి రెడీ చేశారు తెలుసా మేడం అని బాగి అంటూ ఉంటుంది. అవునా అని విశాల అంటే ఏంటి మేడం మీ వారు మిమ్మల్ని రెడీ చేయరా ఏంటి అని బాగి అంటుంది. మా వారు ఉన్నారులే అమ్మా, ఎందుకు, ఆయన అమరేంద్రలో ఇలాంటి యాంగిల్ ఉందని నాకు అస్సలు తెలియదే, ఎంతైనా నువ్వు చాలా లక్కీ అని విశాల చెప్తూ ఉంటే అవును మేడం నా అంతేకాదు ఇంకా అని బాగి వెనక్కి తిరిగి చూడగా అక్కడ అమర్ వచ్చి నిలబడి ఉంటాడు. ఏంటి అమరేంద్ర నీలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయా, బాగి చెప్తూ ఉంటే నేను నమ్మలేకపోతున్నాం తెలుసా అని విశాల అమర్ని అడుగుతూ ఉంటుంది. అయ్యో దేవుడా, నన్ను ఇలా ఇరికించేశావేంటి, ఈయన చూడు ఎలా కోపంగా చూస్తున్నారో అని మనసులో బాగి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక డ్రింక్ చేసిన అమర్ బాగి పార్టీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తూ ఉంటే వర్షం పడుతూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది.